KaalaYogam YouTube channel వీక్షకులకు స్వాగతం. తులారాశి అంటేనే సమతుల్యత. ఈ వారం మీ జీవితంలోని ఆర్థిక, కెరీర్, కుటుంబ విషయాల మధ్య ఆ సమతుల్యతను కాపాడుకోవడమే మీ ప్రధాన లక్ష్యం కాబోతోంది. వారం మధ్యలో జరిగే ఒక అద్భుతమైన గ్రహమార్పు మీ అదృష్టాన్ని ఎలా మలుపు తిప్పబోతోందో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో మనం వేద జ్యోతిష్యశాస్త్ర ఆధారంగా February 8 నుండి 14 వరకు మీ వారఫలాలను విశ్లేషించుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే ఈ వీడియోలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను, తప్పకుండా పాటించండి. ఆర్థికంగా ఈ వారం మీకు ధనయోగం స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ల నుండి తీపి కబురందుతుంది. నిలిచిపోయిన మొండి బకాయిలు వసూలయ్యే అవకాశముంది. అయితే ఇక్కడే ఒక చిన్న మలుపుంది. మీ రాశికి ఐదవ ఇంట్లో ఉన్న రాహువు మిమ్మల్ని అతిగా ఆశపడేలా చేస్తాడు. షార్ట్కట్ పద్ధతుల్లో డబ్బు సంపాదించాలనే ఆలోచనను పక్కన పెట్టండి. ఫిబ్రవరి 11వ తేదీ మీకు ఆర్థికంగా చాలా కీలకం. ఆ రోజు వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. వ్యాపారస్తులకు పరపతి పరుగుతుంది. ప్రభుత్వ రంగం నుండి రావాల్సిన పెండింగ్ కాంట్రాక్టులు క్లియర్ అవుతాయి. చిరువ్యాపారస్తుల విషయానికొస్తే మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కస్టమర్లతో మీ మాట తీరు మీ బిజినెస్ను పెంచుతుంది. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం ఈ వారం సఫలమవుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పై అధికారులు మీ పనితీరును గుర్తించి ప్రశంసించే అవకాశముంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేవారికి విదేశీ అవకాశాలు తలుపు తడతాయి. కానీ గుర్తుంచుకోండి, ఎవరో అన్న మాటలకి రియాక్ట్ అయ్యి మీ ప్రశాంతతను పాడు చేసుకోవద్దు. రాజకీయాల్లో ఉన్నవారికి ప్రజల్లో ఇమేజ్ మెరుగుపడుతుంది. మీ నాయకత్వ లక్షణాలు అందర్నీ ఆకట్టుకుంటాయి. ఇక రైతు సోదరులకు ఈ వారం భూమికి సంబంధించిన సమస్యలు పరిష్కారమవుతాయి. కొత్త యంత్రాలను కొనుగోలు చేయడానికి లేదా ఆధునిక వ్యవసాయ పద్ధతులను అలవరుచుకోవడానికి ఇది సరైన సమయం. క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల మీకు భవిష్యత్తులో మేలు జరుగుతుంది. విద్యార్థులకు ఐదవ ఇంట్లో బుధుడు ఉండటం వల్ల మీ గ్రహణశక్తి అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా ఈజీగా అర్థం చేసుకుంటారు. అయితే రాహువు మిమ్మల్ని సోషల్ మీడియా లేదా మొబైల్ ఫోన్ వైపు మళ్లించే ప్రమాదముంది. ఏకాగ్రతను కోల్పోకుండా చూసుకోండి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహిణులు, మీరు ఇంటిని ఒక నందనవనంలా తీర్చిదిద్దుతారు. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. ఇంటికి అవసరమైన వస్తువులు లేదా నగలను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యుల గౌరవం మీకు మనశ్శాంతినిస్తుంది.
వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఈ వారంలో సంబంధం ఖాయమయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా February 8, 10, 12 తేదీలు చాలా అనుకూలం. ప్రేమికుల విషయానికొస్తే ఫిబ్రవరి 14 మీకొక మరపుగాని జ్ఞాపకంగా మారుతుంది. మీ భాగస్వామి నుండి సర్ప్రైజ్ బహుమతి అందుకోవచ్చు. అయితే చిన్న చిన్న అనుమానాలకు తావివ్వకండి. ఈ వారంలో మీ శారీరక శక్తి బాగుంటుంది, కానీ మానసిక ఒత్తిడి కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా ఉదర సంబంధిత సమస్యలు, అజీర్తి వంటివి రాకుండా చూసుకోండి. కళ్ళు లేదా దంతాల విషయంలో చిన్నపాటి జాగ్రత్తలవసరం. ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు: ఫిబ్రవరి 9. ఈరోజు డబ్బు విషయంలో ఎవరినీ నమ్మకండి, అప్పులు ఇవ్వకండి. వాహనాలు నడిపేటప్పుడు స్లోగా వెళ్ళండి. ఫిబ్రవరి 13. కుంభ సంక్రాంతి ప్రభావం వల్ల నిర్ణయాలు తీసుకోవడంలో కొంత గందరగోళం ఉంటుంది. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు రెండుసార్లు చదవండి. మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి కొన్ని సరళమైన సూచనలు ఇస్తున్నాను, పాటించే ప్రయత్నం చేయండి. 1. ప్రతిరోజు ఉదయం మహాలక్ష్మీ అష్టకం పఠించండి. ఇది మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని పెంచుతుంది. 2. శనివారం నాడు పేద విద్యార్థులకు పెన్నులు లేదా పుస్తకాలను దానం చేయండి. 3. ఫిబ్రవరి 14 మహాశివరాత్రి కాబట్టి శివాలయంలో అభిషేకం చేయించుకోండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. 4. బట్టల విషయంలో తెలుపు లేదా లేత నీలం రంగులను వాడ్డం వల్ల సానుకూల శక్తి మీ చుట్టూ ఉంటుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, గ్రహాలు దిశను చూపిస్తాయి, కాని గమ్యం మీ శ్రమపై ఆధారపడి ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ వారం మీదే. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన Kaala Yogam Channel ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. శుభం భూయాత్. మీ జీవితం సుఖసంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
Peace within.